గైస్, రీసెంట్గా ఆఫ్రికాలో రహస్యాల గురించి ఒక వీడియో అయితే చేశాను. ఎవరైనా చూడకపోతే అది డిస్క్రిప్షన్లో కానీ ఎన్ కార్డ్స్లో ఉంటుంది, చూడండి తప్పకుండా. సో ఈరోజు తమ్నేల్ చూడంగానే మీకు అర్థమై ఉండదు ఆఫ్రికాలో వ్యభిచారం ఉంటుందా? సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఈరోజు వీడియోలో తెలుసుకోవచ్చు. అక్కడ ఎలాంటి పనులు చేస్తూ ఉంటారు, సో అక్కడ ప్రజల మనుగడకి ఎలాంటి జీవనం సాగిస్తారు, సో అసలు ఈ వ్యభిచారం అనేది నిజమా, ఈ ట్రూత్ అంతా ఈ వీడియోలో తెలుసుకునే ముందు కొత్తవారు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఫ్యాక్ట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి నాలెడ్జ్ వీడియోస్ ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేస్తే నాకు మోటివేటివ్గా ఉంటుంది ఎక్కువ వీడియోస్ చేయడానికి. ఇక ఆ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆఫ్రికాలో వ్యభిచారం ఉంటుందనే క్వశ్చన్కి మనం అవునైనా చెప్పచ్చు. ఆఫ్రికాలో వ్యభిచారం కొన్ని దేశాల్లో ఉంది. అయితే ఇది దేశానుసారం భిన్నంగా ఉంటుంది. కొన్ని దేశాల్లో అయితే ఇది చట్టబద్ధంగా ఉండగా మరికొన్ని దేశాల్లో పూర్తిగా నిషేధించబడింది. అసలు ఆఫ్రికాలో వ్యభిచార పరిస్థితి ఎలా ఉంటుందంటే చట్టబద్ధమైన దేశాలు కొన్ని ఉన్నాయి. సెనెగల్, ఇక్కడ వ్యభిచారం చట్టబద్ధంగా ఉన్నప్పటికీ ఇది గవర్నమెంట్ అండర్లో అయితే ఉంటుంది. కొన్ని నిషేధిత దేశాలు ఉన్నాయి. చాలా ఆఫ్రికన్ దేశాల్లో వ్యభిచారం చట్టవిరుద్ధం, కానీ అక్రమంగా అయితే ఇది కొనసాగుతుంది. ఉదాహరణకి నైజీరియా, దక్షిణాఫ్రికా, కెన్యా వంటి దేశాల్లో ఇది నేరంగా పరిగణించబడుతుంది. అసలు తప్పని పరిస్థితుల వల్ల వ్యభిచారం చేస్తుంది. ఎందుకంటే పేదరికం మెయిన్, నిరుద్యోగం, ఇక చిన్న వయసులోనే బాల్య వివాహాలు, ఇంకా లింగ సమానం అంటూ కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో వ్యభిచారం పెరగడానికి ఇలాంటి కారణాలే ఎక్కువ దారితీస్తుంది. ఇక అంతేకాదు హ్యూమన్ ట్రాఫికింగ్, ఇది కూడా మెయిన్ సమస్యగా అయితే ఉంది ఇక్కడ. అంటే మానవ అక్రమ రవాణా ఇది. సో అండ్ సామాజిక సమస్యలు అండ్ వాటి ప్రభావం కూడా ఉన్నాయి. ఏంటంటే HIV AIDS వ్యాప్తి. అనేక ఆఫ్రికన్ దేశాల్లో వ్యభిచారం వల్ల HIV ఎక్కువ వ్యాపిస్తుంది. సో అక్కడ ఉన్న అందరు కొంతమందికి అలా ఉంటుంది. అంటే కొంతమంది ఫారినర్స్ వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా కక్కుర్తి పడితే సేమ్ వీటికైతే తప్పదు. అండ్ మహిళ పిల్లల దోపిడీ, అంటే లైంగిక దోపిడీ, బలవంతపు వ్యభిచారం అనేక ప్రాంతాల్లో అయితే మెయిన్ సమస్యగా అయితే ఉంది. ఇక్కడ ప్రభుత్వ చర్యలు కూడా తీసుకుంటుంది. అంటే కొన్ని ప్రభుత్వాలు మహిళలు అదే పునరావాస కేంద్రాలు అండ్ ఆరోగ్య సంరక్షణ వంటి చర్యలు కూడా తీసుకుంటుంది. ఇక మెయిన్గా చెప్పాలంటే ఆఫ్రికాలో వ్యభిచారం చట్టపరంగా ఉన్నది, కానీ సామాజికంగా వివిధ రూపాల్లో ఉంది. కానీ అనేక దేశాల్లో దీన్ని అరికట్టేందుకు కఠిన చట్టాలు ఉన్నాయి అండ్ అవగాహన కార్యక్రమాలు కూడా అమలు చేస్తున్నారు. అండ్ అసలు ఆఫ్రికాలో డబ్బుల కోసం ఏం చేస్తారు వాళ్ళు? ఈ క్వశ్చన్ మీద చాలామందికి ఉండి ఉంటుంది. సో చాలామందికి ఈ రీజన్ అయితే తెలియదు. రకరకాల పనులు చేసుకుంటూ ఉంటారేమో అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి అని అయితే చాలామంది అనుకుంటారు. కానీ ఇక్కడ కూడా కొన్ని మీరు నమ్మదగిన అండ్ నమ్మలేని నిజాలు కూడా ఉన్నాయి. అంటే ఆఫ్రికాలో ప్రజలు డబ్బు సంపాదించడానికి వివిధ మార్గాలను అయితే అనుసరిస్తారు.
మెయిన్ ఆఫ్రికా ఖండం చాలా వైవిధ్యమైనది కాబట్టి వ్యాపారం, ఉద్యోగ అవకాశాలు, జీవనోపాధి మార్గాలు ఇక ఆ ప్రాంతాన్ని అనుసారంగా అయితే మారవచ్చు. సో మారుతూ ఉంటాయి. అంటే ఒక్కో ప్రాంతానికి ఒక్కో ఫేమస్ ఉంటాయి కదా, దాన్ని బట్టి మారుతూ ఉంటాయి. అండ్ మెయిన్లీ వ్యవసాయం, పశుపోషణ. ఈ వ్యవసాయం అనేది చాలామంది రైతులు కాఫీ, కోకో, టీ లాంటి వాణిజ్య పంటలు ఏవైతే ఉన్నాయో ఈ భోజన పంటలను అయితే ఎక్కువగా పెంచుతూ ఉంటారు. డైలీ కదా ఈ యూజ్ చేసేది. అండ్ పశుపోషణ అంటే కొన్ని సముదాయాలు మసాయి, ఫులాని ఈ తెగలైతే ఏ ఉన్నాయో సో అవి ప్రధానంగా ఆవులను, గేదెలను, గొర్రెలను అండ్ కోళ్ళని వీటిని పెంచి జీవనం సాగిస్తూ ఉంటారు. అండ్ వ్యాపారాలు అండ్ చిన్న చిన్న పరిశ్రమలు కూడా ఉన్నాయి. అంటే చిన్న వ్యాపారాలు ఏంటంటే వీధి వ్యాపారం, కూరగాయలు, మాంసం, గుడ్లు, దుస్తులు, mobile recharge and sales main ఇవి వ్యాపారాలు అయితే వీటి ద్వారా కూడా వీళ్ళు బతుకుతారు. ఆదాయ మార్గాలు ఉన్నాయి. అండ్ హస్తకళలు కూడా ఉన్నాయి. అంటే హ్యాండ్ క్రాఫ్ట్స్ ఈ ప్రొడక్ట్స్ అంటే జ్యువెలరీ, చెక్క కళలు, వుడెన్తో చేసినవి ఉంటాయి కదా అవి, అండ్ చేతి పని వస్త్రాలు తయారు చేసి అమ్మడం ద్వారా కొంత ఆదాయం అయితే పొందుతారు. అండ్ అంతేకాదు mining and main natural resource ఉంటాయి కదా, అంటే గోల్డ్, డైమండ్స్, కోల్టాన్, బొగ్గు ఈ తవ్వకాలు అయితే ఎక్కువ ఉంటాయి. అంటే ఇవి దక్షిణాఫ్రికా, కాంగో వంటి దేశాల్లో ఖనిజ వనరుల తవ్వకం ద్వారా ఈ భారీగా డబ్బు అయితే వీళ్ళకి వస్తుంది. అంటే అక్కడ కార్మికులు కూడా పనిచేస్తూ ఉంటారు కదా ఇక్కడ లోకల్ వాళ్ళని. కానీ ఈ కాంట్రాక్ట్దారుడు అయితే ఆఫ్రికా ఉండడు, వేరే దేశం వాళ్ళు ఇక్కడికి వచ్చి తవ్వుకొని అమ్మేసుకుంటూ ఉంటారు. సో వీళ్ళకైతే అక్కడ పనులు అయితే ఇస్తారు అది. సో అండ్ నైజీరియా, అంగోలా లాంటి దేశాల్లో చమురు ఇదే అతిపెద్ద పరిశ్రమ ఈ ఆయిల్, చమురు ఆయిల్ అయితే. సో అండ్ సేవారంగం, నైపుణ్య ఉద్యోగాలు కూడా ఉన్నాయి. అంటే ఇంటర్నెట్ ఆధారిత ఉద్యోగాలు కెన్యా, నైజీరియా వంటి దేశాల్లో ఈ freelance writing, designing and coding వంటి డిజిటల్ జాబ్స్ కూడా ప్రాచుర్యం అయితే పొందుతుంది. అండ్ హోటల్స్, టూరిజం కూడా. అంటే ఈజిప్ట్, దక్షిణాఫ్రికా, మరకేష్ వంటి టూరిస్ట్ హాట్స్పాట్లలో అయితే ఈ గైడ్లు అండ్ హోటల్ ఉద్యోగులు, డ్రైవర్లు ఎక్కువగా అయితే పనిచేస్తూ ఉంటారు. అండ్ అంతర్జాతీయ కార్మిక వలసలు కూడా ఉన్నాయి. అంటే చాలామంది యూరప్, అమెరికా, మధ్య ప్రాచ్యంకి వలస వెళ్ళి నిర్మాణ రంగం అండ్ గృహ సహాయకులు అంటే ఇల్లు కట్టడానికి ఇంజనీర్స్ వాళ్ళు, డ్రైవింగ్ వంటి ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. అండ్ మెయిన్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఉంటాయంటే ఇవి కూడా ఉంటాయి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు. అండ్ విదేశీ సహాయం కూడా ఉంది. అంటే ప్రభుత్వ ఉద్యోగాలు కొంతమందికి అయితే మంచి ఆదరణ ఇస్తాయి, అవి ఎక్కువ డబ్బులు అయితే ఇస్తాయిలే. కానీ కొన్ని చోట్ల అవినీతి పెద్ద సమస్య. ఇక్కడ ఎక్కడ చూసినా అవినీతే ఉంటుంది. సో మీరు ఏ సెక్టార్ చూసుకున్నా సో అవినీతి అనేది మెయిన్ కామన్ అక్కడ. అండ్ అంతర్జాతీయ ఎన్జిఓస్లు ఉంటారు కదా, వాళ్ళ సహాయ కార్యక్రమాల ద్వారా కొందరు ఉద్యోగాలు కూడా పొందుతారు.
సో అండ్ క్రిమినల్ అక్రమ మార్గాలు కూడా ఎక్కువ ఉన్నాయి. అంటే మెయిన్ అక్రమంగా mining and drug trafficking and మానవ అక్రమ రవాణా అండ్ వన్యప్రాణుల అక్రమ వ్యాపారం, అంటే శిఖరాలు, ఏనుగు దంతాలు అండ్ ఇతర విలువైన జంతు భాగాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా. అండ్ ఆఫ్రికాలో డబ్బు సంపాదించే మార్గాలు అయితే ఆ ప్రాంతానికి సంబంధించి మారుతూ ఉంటాయి. వ్యవసాయం, వ్యాపారం, మైనింగ్, సేవారంగం, వలస కార్మికులు అండ్ డిజిటల్ ఉద్యోగులు, టూరిజం వంటి రంగాల్లో కొత్త అభివృద్ధి అయితే చెందుతున్నాయి. సో అండ్ ఆఫ్రికాలో మరి క్రైమ్ రేట్ ఎలా ఉంటుంది? ఈ క్వశ్చన్ కూడా మీకు బిగ్ మిస్టేకే, బిగ్ క్వశ్చన్ ఇది, కాంట్రవర్సీ క్వశ్చన్. అండ్ ఈ క్రైమ్ రేట్ ఎలా ఉంటుంది, నిజంగా నేరాలు ఉంటాయా? సో ఉంటాయంటే ఆఫ్రికాలో క్రైమ్ రేట్ అయితే నేరాల స్థితిగతులు కూడా ఉంటాయి. అంటే ఆఫ్రికాలో క్రైమ్ రేట్ ఎక్కువ దేశానుసారంగానే మారుతూ ఉంటుంది ఎప్పుడైనా. సో కొన్ని దేశాల్లో నేరస్థాయి అయితే తక్కువగా ఉంటే మరి కొన్ని దేశాల్లో హింస, దోపిడీ, మాఫియా ఇలాంటి కార్యకలాపాలు అయితే ఉంటా ఉంటాయి. ఈ కార్యకలాపాలు అధికంగా ఉంటాయి. సో ఇక క్రైమ్ రేట్ అధికంగా ఉన్న దేశాలు ఏంటంటే మెయిన్ క్రైమ్ రేట్ అధికంగా ఉన్న దేశాల్లో మెయిన్ అట్రాక్షన్గా ఉండేది దక్షిణాఫ్రికా. ఇక్కడైతే హత్యలు, లూటీలు, గ్యాంగ్ క్రైమ్స్ అయితే అధికంగా ఉంటాయి. ఇంకా నైజీరియా వచ్చేసి కిడ్నాప్, తుపాకీ హింస, డ్రగ్ ట్రాఫికింగ్ ఇలాంటి. అండ్ సోమాలియా అయితే పైరసీ, అంటే సముద్ర దొంగతనం ఇది. సో ఈ ఉగ్రవాదం కూడా ఉంటుంది. ఇక డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో, ఈ డిఆర్సీలో కూడా మిలిటెంట్ గ్రూపులు హింస ఉంటుంది. అండ్ కేపోవాడే, ఇక లిబేరియా డ్రగ్స్ కార్టెల్ ప్రభావం ఎక్కువ ఉంటుంది ఈ ఏరియాలో అయితే. అండ్ ప్రధాన నేరాలు అయితే హత్యలే, హోమోసైడ్స్ అంటారు దీన్ని. హోమోసైడ్స్ ఏంటంటే దక్షిణాఫ్రికా, నైజీరియా, లెసోతో లాంటి ఈ దేశాల్లో హత్యల రేట్ అయితే ప్రపంచ సగటును మించిపోయింది. కొన్ని ప్రాంతాల్లో గ్యాంగ్ వార్స్, రాజకీయ అస్థిరత వల్ల హత్యలు అధికంగా ఉంటాయి. అండ్ కిడ్నాప్, మానవ అక్రమ రవాణా, ముఖ్యంగా నైజీరియా, మాలి, లిబియాలో ఈ కిడ్నాపింగ్ పెద్ద వ్యాపారం. అండ్ మానవ అక్రమ రవాణా అంటే హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా నైజీరియా, గానా అండ్ లిబియా, సూడాన్లో ఎక్కువ. అండ్ లైంగిక దాడులు కూడా, ఈ గృహహింస కూడా ఉంటాయి. దక్షిణాఫ్రికాలో అత్యాచారాల రేట్ అయితే ప్రపంచంలోనే అత్యధికంగా అయితే ఉంది. అండ్ లైంగిక దోపిడీ, గృహహింస, బాల్య వివాహాలు చాలా దేశాల్లో సమస్యగా ఉన్నాయి. అండ్ ఆర్థిక మాఫియా నేరాలు ఉంటాయి, అంటే ఆర్గనైజ్డ్ ఉంటాయి అండ్ ఫైనాన్షియల్ క్రైమ్స్ కూడా ఉంటాయి. సో ఈ డ్రగ్ ట్రాఫికింగ్ అనేది పశ్చిమ ఆఫ్రికా దేశాలు Nigeria, Ghana, Guinea Bissau cocaine trafficking హబ్లుగా మారాయి. అండ్ దక్షిణాఫ్రికా మొజాంబిక్లో అయితే క్రిస్టల్ మీద హెరాయిన్ అధికంగా అయితే రవాణా అవుతుంది. అండ్ సైబర్ క్రైమ్స్ ఉన్నాయి, అంటే ఆన్లైన్ మోసాలు. So Nigeria phishing, tech support scams and fake lottery scams కేంద్రంగా అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో బ్యాంకింగ్ ఫ్రాడ్, డిజిటల్ ఐడెంటిటీ దొంగతనం కూడా జరుగుతుంది. అండ్ పాలిటిక్స్ అండ్ ఉగ్రవాద నేరాలు కూడా ఉన్నాయి. సో ఇవి బోకో హరమ్ అంటే Nigeria, Chad, Niger, Cameroon and Al Shabaab, ఇది సోమాలియా, కెన్యాలో ఉంది. ఐఎస్ఐఎస్ అనుబంధ గ్రూపులు మాలి, బుర్కినా ఫాసో ఇలాంటివి ఉన్నాయి. అండ్ కరప్షన్ కూడా ఎక్కువ ఉంది. ఇక కరప్షన్ అనేది ఎక్కువ, అవినీతి అంటే చాలా ప్రభుత్వాల్లో అవినీతి, ప్రజాధనం దుర్వినియోగం అధికంగా ఉంటుంది. పోలీసు బ్రైబరీ, ప్రభుత్వ స్కామ్లు అనేక దేశాలు అయితే తారాస్థాయిలో అయితే ఉన్నాయి. మెయిన్ క్రైమ్ తక్కువగా ఉన్న దేశాలు ఏంటంటే రువాండా. కఠిన చట్టాలు, పోలీసు భద్రత బలంగా ఉండటం వల్ల నేరాలు తక్కువ ఇక్కడ. ఇక బొత్స్వానా అయితే నిశ్శబ్దమైన సమాజం, క్రమశిక్షణ ఎక్కువ. అండ్ మౌరిషస్ అయితే స్థిరమైన ఆర్థిక వ్యవస్థ, అధిక భద్రత. అండ్ ఈ ప్రభుత్వ చర్యలు, భద్రత చర్యలు ఎక్కడ ఉంటాయంటే రువాండా, గానా, బొత్స్వానా వంటి దేశాల్లో కఠిన చట్టాలు అమలు చేసి క్రైమ్ని తగ్గించాయి. And CC footage, police patrolling and భద్రతా చర్యలు దక్షిణాఫ్రికా, కెన్యా, నైజీరియాలో అయితే మెరుగవుతున్నాయి. అండ్ అంతర్జాతీయ సహకారంతో డ్రగ్ ట్రాఫికింగ్, టెర్రరిజం నియంత్రణకు అయితే ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. అండ్ ఆఫ్రికాలో ఫైనల్గా చెప్పేది ఏంటంటే దక్షిణాఫ్రికా, నైజీరియా, సోమాలియా లాంటి దేశాల్లో క్రైమ్ రేట్ అయితే అధికంగా ఉంది. కానీ రువాండా, బోట్స్వానా లాంటి దేశాలు చాలా సురక్షితంగా ఉంటాయి. అండ్ రాజకీయ అస్థిరత, పేదరికం, అవినీతి వంటి కారణాలు నేరాలను పెంచుతున్నాయి. అయితే కానీ దేశాలు అయితే ఈ చట్టాలను కఠినతరం చేసి భద్రతను అయితే మెరుగుపరిచే ప్రయత్నాలు కూడా చేస్తున్నాయి. సో ఇది గైస్ మొత్తానికి. సో మీకు కొన్ని సీక్రెట్స్ కూడా దీంట్లో తెలిసి ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.